డబ్బులు తీసుకొని ఒక రివ్యూ చెప్పుకునే అవసరం ఏముంది
ఆయన మరి Poola Chokka మనకు రివ్యూవర్ చాలా మందికి తెలిసిన పర్సనే, సుపరిచితుడు.
ఆయన చాలా మందికి కాదన్న, తెలిసిన పర్సన్ అని చెప్పండి, చాలా మందికి అనకండి. ఆయన ఎవరో నాకు కూడా తెలియదు.
సో ఆయన సో
అలా అయితే Poola Chokka ఏంటో ఛానల్ నేమే Poola Chokka.
Poola Chokka మీకు తెలియదు
లాస్ట్ టైం కూడా ఒక కాంట్రవర్సీ చేశాడు కదా ఆయన. ఆ సినిమా నేను చెప్పిందే హిట్ అవుతుంది, నేను చెప్పకపోతే ఫ్లాప్ అవుతుంది అనేటట్టు కాంట్రవర్సీ చేసిండ్రు. ఆయన ఎవరన్నా చెప్పడానికి? ఆయన చెప్తే హిట్ అయిపోద్దా? మరి పెద్ద పెద్ద డైరెక్టర్ శంకర్ ఇట్లాంటి ఇంత కష్టపడి సినిమా తీయడం ఎందుకు? ఆయనే ముందు చెప్పి మన స్క్రిప్ట్ ఇస్తారు.
అని ఇప్పుడు వర్జిన్ బాయ్ సినిమాకి 40,000 ఇస్తేనే సినిమాకి మంచి ఉందని చెప్తా, లేకుంటే చెప్పానని చెప్పిండు. ఈ రకంగా డబ్బులు డిమాండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
అది చూసే అక్కడ సబ్స్క్రైబర్స్ అంతనే అన్సబ్స్క్రైబ్ చేయరు ఇట్లాంటి బ్లాక్ మెయిల్. లేదంటే దానికి సంబంధించిన డైరెక్టర్లు ఎవరు ఉంటారు కదా, అంటే పైసలు ఇస్తే తీసుకొని సినిమా బాగుందని చెప్తే చూసే జనాలంతా మరి ఏందా, ఇదైతే కరెక్ట్ కాదు.
కల్కి సినిమా కూడా తను ఫేక్ రివ్యూ చెప్పడం జరిగింది, చాలా మంది సబ్స్క్రైబ్ కూడా వెళ్ళిపోయారు. సో ఇట్లాంటి మంచి సినిమాలకు కూడా తను ఫేక్ రివ్యూ చెప్పడం వల్ల ఎట్లా సినిమాలు నష్టపోయే ఛాన్స్ ఉంది కదా అన్న.
అక్కడ చెప్తే ఏమైపోతుంది అన్న, స్టార్డమ్ ఉన్న హీరోకి ఎవరైనా ఏం చెప్తారు? ఒక్కొక్క ఫ్రైడే లేదంటే థర్స్డే ఒక మూవీ రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు మనం హరిహర వీరమల్లు సినిమా తీసుకుంటే ఆ సినిమా వల్ల చాలా సినిమాలు పోస్ట్ పోన్ అయిపోతున్నాయి. కింగ్డమ్ సినిమా July 4 అన్నారు, ఆ హరిహర వీరమల్లు వస్తుందేమని చెప్పి పోస్ట్ పోన్ చేస్తారు. హరిహర వీరమల్లు వల్ల చాలా సినిమాలు పోస్ట్ పోన్ అవుతున్నాయి. అట్లా అంటే ఆ క్రేజ్ ఉంది కాబట్టి వేరే వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. ఇట్లాంటి రివ్యూవర్స్ ఫేక్ రివ్యూలు చెప్పినంత మాత్రాన సినిమాను ఆపుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఫేక్ రివ్యూలు చూసి కూడా చాలా మంది వెళ్ళరు.
మూవీ లవర్స్ కి ఇలా ఫేక్ రివ్యూస్ డబ్బులు తీసుకొని చెప్పి మోసం చేయడం ఎక్కడి వరకు కరెక్ట్ అంటారు?
100% రాంగ్ అన్న. ఇప్పుడు అట్లాంటి వ్యక్తిని బయటికి సోషల్ మీడియాలో పెడితే సోషల్ మీడియా చూసుకుంటది అన్న. వాళ్ళకి ఏం చేయాలో సోషల్ మీడియా చూసుకుంటారు. ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ ఉన్నారు, అన్వేషణ మీద ఫేక్ వీడియోలు చేసిండు, సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోయారు కదా, అన్వేషణకి సబ్స్క్రైబర్ పెరిగారు. సోషల్ మీడియా అందరూ చూస్తారు కదన్న, ఇది ఓటు హక్కులేగా అన్న. మనకు నాలెడ్జ్ ఉన్నప్పుడు మనకు ఎవరికైతే మంచి వ్యక్తి ఓటేస్తామో సబ్స్క్రైబర్స్ కూడా వీడు ఫేక్ కంటెంట్ క్రియేటర్ అంటే ఆడికి అన్సబ్స్క్రైబ్ చేసేస్తారన్న, రిపోర్ట్ కొడతారు కొంతమంది, ఇంకా స్ట్రైక్లు వేస్తారు, ఇట్లాంటివన్నీ చేస్తారు.
ఇప్పుడు కన్నడలో కానీ తమిళనాడులో కానీ ఇట్లా ఫేక్ రివ్యూ చెప్పే వాళ్ళ మీద కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళని లీగల్ గా తీసుకుంటున్నారు. ఇప్పుడు తెలుగులో కూడా అట్లా తీసుకోవాలా ఫేక్ రివ్యూ చెప్పే వాళ్ళ గురించి?
అది ఫేక్ రివ్యూ అని ఆ ఒక్కళ్ళు చెప్తే అవ్వదు కదన్న. నిజంగా సినిమా ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ బాగుంది, కొంతమంది బాగోలేదు బాగోలేదు అన్నారు, అప్పుడు అదే వాళ్ళకి నచ్చలేదు అనుకోవచ్చు. మళ్ళీ అదే వ్యక్తి ప్రతి సినిమాకి వచ్చి ఫేక్ రివ్యూలు చెప్పాడు అనుకోండి, అప్పుడు అది అవుతుంది. కోర్టు మూవీ ఉంది, super super duper hit movie అది, దాన్ని నెగిటివ్ గా చెప్తే మాత్రం అప్పుడు అది ఫేక్ రివ్యూ అవుతుంది అన్న.
అంటే టమాటాలు ఇవ్వటాలు ఎలా చూడొచ్చు అన్నమాట? 2 టమాటాలు, 3 టమాటాలు, 4 టమాటాలు అంటారు.
మరి అతను అప్పుడు అతను వేరే వాళ్ళకి టమాటాలు ఇస్తున్నారు కాబట్టి మనము కూడా ఆయన ఛానల్ కి లేదంటే లైకులకి గుడి ముందు చెప్పులు చాలా మంది విడిచిపెడతారు, ఇన్ని చెప్పులు ఇన్ని చెప్పులు అని చూపించుకుంటే సరిపోతుంది అన్న.
అన్న? దాంట్లో ఏముంది అన్న, తీసుకునే చెప్పిండొచ్చు. ఇప్పుడు తిక్కొని చేతిలో రాయి పెడితే వాడు ఎంత దూరమైనా విసురుతాడు. ఇప్పుడు సినిమా బాగుందన్నా బాగాలేకపోయినా రివ్యూవర్ చేతిలో మంచిగా ఉంది అంటే వాడిని మనంతకు మనం ఫేమస్ చేసినాం. ఇప్పుడు వాడు ఏం చెప్పినా సరే అట్లీస్ట్ వాడి సబ్స్క్రైబర్లో 60% అన్నా వాడి మాటలు నమ్ముతారు. ఇప్పుడు 40,000 50,000 డిమాండ్ చేసి ఆ మంచిగా లేని సినిమాను కూడా మంచిగా ఉందో లేకపోతే మంచిగా ఉన్న సినిమాను మంచిగా లేదో అని చెప్తే ఆ 60% అందరూ నమ్మే పోయే వాళ్ళు ఉంటారు కదా. అందుకు మనం ఫేమస్ చేసుకొని మనం మన కింద మనమే నిప్పు పెట్టుకుంటున్నాం మనం.
ఇప్పుడు వర్జిన్ బాయ్ సినిమాకి 40,000 వేయకుంటే సినిమా బాగాలేదని చెప్తాను అన్నాడు. సో దీన్ని ఎలా చూడొచ్చు?
అవును
అంటే డబ్బులు డిమాండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? యాజ్ అ రివ్యూయర్ గా ఇట్లా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్లు?
అన్న, గతంలో కూడా చూసుకుంటే ఇప్పుడు ఇట్లా Poola Chokka ఎన్నో కాంట్రవర్సీకి గురైంది అన్న. నేను డబ్బులు తీసుకోను, నాకు నచ్చిందే చెప్తా, నాకు ఏది అనిపిస్తే అదే చెప్తా, నేను కూడా ఒక ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసిన అవి ఇవి అని చెప్పింది కాబట్టి ఆయన డబ్బులు అడిగి ఇప్పుడు అంటే వర్జిన్ బాయ్స్ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు బయటకు వచ్చి తనని డిఫేమ్ చేయడం అయితే 100% కరెక్ట్ అన్న. డబ్బులు తీసుకొని ఒక రివ్యూ చెప్పుకునే అవసరం ఏముంది? అవురా భయ్, నీకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, లేకపోతే నీ కంటెంట్ బాగా వైరల్ అవుతుంది అన్నప్పుడు నువ్వు డబ్బులు తీసుకోకుండా చెప్పాలా? నువ్వు గతంలో డబ్బులు తీసుకోకుండానే చెప్పినా అని ఎన్నో ఎన్నో కాంట్రవర్సీకి గురయ్యిండు Poola Chokka.
Poola Chokka వల్ల చాలా సినిమాలు కూడా ఫ్లాప్ అవుతున్నాయి. ఎగ్జాంపుల్ లారీ చాప్టర్ 1 సినిమా కూడా తను నెగిటివ్ రివ్యూ చెప్పడం వల్ల చిన్న సినిమా కూడా బతకనీయలేదు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఏకం కలికి సినిమా కూడా బాగున్నా కూడా బాగాలేదని చెప్పిండు.
బాగాలేదని
చాలా మంది ఫాలోవర్స్ కూడా అన్ఫాలో కొట్టారు. ఇలాంటి ఫేక్ రివ్యూ చెప్పే వాళ్ళకి నువ్వేం చెప్పదలుచుకున్నావు యాజ్ ఎ కామన్ రివ్యూయర్ గా?
అన్న, సినిమా బాగుంటే సినిమా బాగుందనే చెప్పాలి, సినిమా బాగాలేకపోతే బాగాలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఎవరైతే Poola Chokka ఉన్నాడో ఆయన ఫాలోవర్స్ కానీ లేదనుకో ఆయన కంటెంట్ హ్యూజ్ గా పోతున్నప్పుడు తనని నమ్ముకొని అంటే ఒక సినిమాని నమ్ముకొని ఎంతో మంది పనిచేసింటారు, ఆర్టిస్టులు కానీ ప్రొడ్యూసర్లు కానీ, వాళ్ళు నష్టపోతారు కదన్న. వాళ్ళ కోసం అన్నా సరే సినిమా బాగుంటే బాగుందని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. అదన్న.
అన్న వేరే స్టేట్ లో ఎక్కడైనా కర్ణాటక చూసుకున్నా రివ్యూస్ మీద ఒక వేటు వేశారు, ఫేక్ రివ్యూలు చెప్పొద్దని. ఇప్పుడు తెలుగులో కూడా అట్లాంటి సిస్టమ్ తీసుకొస్తే బాగుంటుందా?
ఖచ్చితంగా నా క్రిటిక్స్ రాసే వాళ్ళైనా కానీ ఇట్లా రివ్యూస్ చెప్పే వాళ్ళ పైన అయినా సరే ఖచ్చితంగా ఒక యాక్ట్ అనేది తీసుకొని వచ్చుకొని లేకపోతే ఒక కమ్యూనిటీ వాయిస్ రేజ్ చేయడం కానీ చేస్తే మంచిగా ఉంటది అన్న.
కాబట్టి
ఎందుకంటే ఇప్పుడు చెప్పే రివ్యూ వల్ల అట్లీస్ట్ 50% అన్న దెబ్బతింటది అన్న. పోయేదే 50% మామూలుగా అంటే థియేటర్స్ కి. ఆ 50% కూడా డ్రై అయిపోతే ఇప్పుడు మనల్ని నమ్ముకున్న వాళ్ళ సినిమాని నమ్ముకున్న ప్రొడ్యూసర్స్ కానీ ఆర్టిస్టులు కానీ రోడ్డు మీదకి వస్తారు కదన్న. అది అందుకు అన్న ఒకటన్నా, ఇప్పుడు ఆయన గతంలో ఎన్నో కాంట్రవర్సీకి గురైనప్పుడు కూడా నాకు నచ్చింది చెప్పినా, నేను డబ్బులు తీసుకోలేదు అది ఇది అని చెప్పింది కాబట్టి ఇప్పుడు డబ్బులు ఇస్తేనే ఇట్లా చెప్తాను అనేసి వర్జిన్ బాయ్స్ కి ఇట్లా అంటే డిమాండ్ చేసింది కదా.
చివరికి ఏం చెప్పదలుచుకున్నా పూల చొక్క?
అట్లా కాకుండా అంటే నువ్వు నీ కంటెంట్ ఎట్లా కావాల్సి అట్లా నీకు నచ్చితే నచ్చిందని చెప్పు, లేకపోతే లేదని చెప్పు, అంతే తప్పితే ఇట్లా చేయడం మంచిది కాదన్న.